ఈరోజు మీడియా సమావేశం అనగానే ఇక్కడ తరలి వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు బొడ్డు శ్రీనివాసరావు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను నామినేషన్ చేసి ఉన్నాను. నా యొక్క బ్యాలెట్ నెంబర్ 20, 20 నెంబరుపై మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. దానికి కారణాలు లేకపోలేదు. చింతలపూడి, పోలవరం నియోజకవర్గం మెట్ట ప్రాంత ఏజెన్సీ ప్రాంతాల నుంచి కూడా మొట్టమొదటిసారిగా పట్టభద్రుల స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను పోటీ చేసి ఉన్నాను. ఇప్పటి వరకు కూడా ఈ మన ఏరియా నుంచి కూడా ఎవరు కూడా పోటీ చేసి ఉండలేదు. దానికి కారణం ఈ ఏరియాలో గ్రాడ్యుయేషన్ ఎవరైతే చేసి ఉన్నారో ఈ ఏరియాలో పరిశ్రమలు లేకపోవడం, నిరుద్యోగ యువత పెరిగిపోవడం వలన ఇతర ఇతర దేశాలకు వెళ్ళి లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి జీవనోపాధం చేస్తూ ఉన్నారు. అదే మాలాంటి వ్యక్తుల్ని శాసన మండలికి పంపించినట్లయితే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ఈ యొక్క ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేసే దిశగా గ్రాడ్యుయేషన్లు అందరూ కూడా నిరుద్యోగ యువతలుగా మిగలకుండా వారి యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని నేను హామీ ఇస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ మెట్ట ప్రాంత ఏజెన్సీలో ప్రభుత్వ ఉద్యోగులు పడుతున్న అష్ట కష్టాలను చూస్తే ఎవరు కూడా ఈరోజు పట్టించుకునే నాదులే కనపడట్లేదు. ప్రభుత్వాల నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులు వస్తున్నారే కానీ ఈ యొక్క చింతలపూడి, పోలవరం నియోజకవర్గంలో గ్రాడ్యుయేషన్ దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క నిరుద్యోగ కల్పన చేసే విధంగా, వాళ్ళకి అభివృద్ధి చేసే కల్పన విధంగా పరిశ్రమలు ఏర్పాటు చేయకపోవడం చాలా దౌర్భాగ్యమైన విషయం. మాలాంటి సామాన్య వ్యక్తుల్ని చట్టసభలకు పంపిస్తే ఇవన్నింటిని కూడా గ్రాడ్యుయేషన్లు ఎవరైతే ఉన్నారో, నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్వరంగా మేము వినిపించే భాగ్యం మాకు కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఎన్నో సంఘాల నుండి, ఉపాధ్యాయ సంఘాల నుండి, ఇతర ఇతర సంఘాల నుండి కూడా అందరూ కూడా ఎమ్మెల్సీలు అవుతున్నారే తప్ప తర్వాత ఎవరు కూడా గ్రాడ్యుయేషన్ ఘోష వినే నాదుడే కనపడట్లేదు. దానికి కారణాలు ఏంటంటే ఆ యొక్క ప్రభుత్వ అధికారుల్లో వాళ్ళతో కుమ్మక్క అయిపోయి ఆ ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళు పనులు చేసుకుంటే తప్ప గ్రాడ్యుయేషన్లు ఎవరైతే ఉన్నారో వారి నిరుద్యోగాల పైన వాళ్ళ నిరుద్యోగ నిర్మూలించాలంటే వాళ్ళకి ఏమేమి కల్పించాలన్న ఆలోచన ఎవరికి పట్టట్లేదు. ఈ రోజున ఈ యొక్క మెట్ట ప్రాంతం నుంచి కూడా జర్నలిస్ట్గా, ఒక న్యాయవాదిగా నేను చేస్తా ఉన్నాను. జర్నలిస్ట్ యూనియన్స్ అన్నీ కూడా బలపరచాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సంఘం వాళ్ళు, ప్రతి ఒక్క యూనియన్ వాళ్ళు వాళ్ళ యొక్క ఎమ్మెల్సీ అభ్యర్థిని వాళ్ళు పోటీ చేసుకుంటా ఉన్నారు. కాకపోతే ఒక జర్నలిస్ట్గా జర్నలిస్ట్ యొక్క బాధలు నేను చూస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్ట్గా ఉన్నారంటే గ్రాడ్యుయేషన్ చేసి ఉపాధి అవకాశాలు లేక ఏదో సమాజంలో ఉన్న వెలికిని, అవినీతిని వెలికితీసే విధంగా ఎన్నో కష్ట కష్టాలు పడి జర్నలిజం కోర్సులు చేసి ఈ రోజున ఉపాధిని ఎంచుకుంటున్నారు. దాని మీద కూడా ఈరోజు ప్రభుత్వాలు కానీ స్పందించట్లేదు. దానికి నిర్మూలన భాగంగా నాలాంటి న్యాయవాదిని, జర్నలిస్ట్గా, అష్ట కష్టాలు తెలుసున్న వ్యక్తిగా నన్ను శాసనసభ మండలికి పంపించినట్లయితే మా యొక్క నిరుద్యోగ యువతలకి జర్నలిస్ట్ యూనియన్ తరఫున జర్నలిస్టు సమస్యల్ని, న్యాయవాదుల సమస్యలను అన్నీ కూడా వినిపించే స్వరంగా నేను మీ ముందుకు వస్తున్నాను. నా యొక్క పేరు బొడ్డు శ్రీనివాసరావు. నా యొక్క బ్యాలెట్ నెంబర్ 20, 20 నెంబరులో మొదటి ప్రాధాన్యత ఓటుగా 1 వేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తా ఉన్నాను.